Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే మనం పులిహోర నేర్చుకుందామండి. చింతపండు పులిహోర చేసి తయారు చేసే విధానం అందరికి ఇష్టమైంది పులిహోర కదండి. అందులో నిమ్మకాయది, చింతపండుది రకరకాలు చేసుకుంటాం కదండి. ఇలా హడావిడి లేకుండా వన్ డే బిఫోర్ మనం పులుసు పెట్టుకున్నామంటే మార్నింగ్ టైంలో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళిన ట్రావెలింగ్కి కూడా ఈజీగా ఉంటుందండి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. పదిహేను ఇరవై నిమిషాలలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ టైంలో కలుపుకోవచ్చు. అలాగే టెంపుల్కి ప్రసాదంగా తీసుకెళ్ళచ్చు, మన జర్నీలో కూడా తీసుకెళ్ళచ్చు. మనం మీలో ఎంతమందికి ఈ చింతపండు పులిహోర తయారు చేసే విధానం తెలుసో కమెంట్ చేయండి. నేనైతే ఒక పెద్ద బాండి పెట్టుకున్నాను. అందులో అయితే ఫస్ట్ పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీలు బాగా ఫ్రై కావాలండి. తర్వాత అందులో శనగపప్పు వేసుకున్నాను. అంటే మన అందాజ మన క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు పల్లీలు కూడా ఎక్కువే వేసుకోవచ్చు. పల్లీలు శనగపప్పు వేసి బాగా ఫ్రై కావాలండి. అవి బాగా ఫ్రై అయినప్పుడే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవడానికైతే అందుకే బాండి అయితే కొంచెం పెద్దగా పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇది కలి కలేమాకు పులుసు అంటాము. చింతపండు పులిహోర చేయడానికి ఉపయోగిస్తాం కదండి చింతపండు పులుసు అన్నం, అదేనండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడతారు. నేనైతే ఇలా పెట్టుకుంటాను. వీళ్ళు ఎంతమంది ఎలా పెట్టుకుంటారో నాలా పెట్టుకుంటారో లైక్ చేయండి, కమెంట్ చేయండి. లేదా ఒక్కొక్కరి వే ఆఫ్ వంట చేయడం ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఎవరి రుచులకు తగ్గట్టు వాళ్ళైతే చేసుకుంటాము. ఇవి బాగా ఫ్రై కావాలండి, అప్పుడైతే బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. మనం తినే చింతపండుని బట్టి మనం తినే పులిహోరకు తగ్గట్టు ఇంతమంది కావాలన్నప్పుడు పులుసు క్వాంటిటీ ఎక్కువగా పెట్టుకుంటాం కదండి. చింతపండు పులిహోర తయారు చేసే విధానంలో ఇట్లా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు వేసిన తర్వాత ఎండుమిరపకాయలు గుప్పడన్ని అయితే వేయాలండి. బాగా ఫ్రై కూడా కావాలి. అవి బాగా ఫ్రై అవుతున్నప్పుడు మనం చింతపండును ముందుగానే నానబెట్టుకున్నాము. నానబెట్టుకున్న చింతపండును దగ్గర బాగా చిక్కగా పిసుక్కోవాలండి. అందులో నుంచి పిప్పి గింజలు ఏమీ రాకుండా మనం సాంబార్కి ఎట్లా చింతపండు పిసుకుతామో, కాకపోతే అది పలసగా ఉంటుంది. ఇది కొంచెం చిక్కగా చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో పిసకడం కూడా కొంచెం లేట్ అవుతుందని మిక్సీకి అయితే వేస్తున్నారు. ఇలా కరివేపాకు కూడా గుప్పెడంతా వేసుకోవాలండి. ఫ్రెష్ తాజా కరివేపాకు అయితే ఈ పులుసు అన్నంకి చాలా బాగుంటుంది. చింతపండు పులిహోర కరివేపాకుతోటి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మేమైతే కొత్తిమీర లాంటివి ఏమీ వేసుకోము. ఇలా అయితే ఆ కరివేపాకు కూడా చిటపటలు ఆడే వరకు కూడా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై కావాలండి. అప్పుడు నిల్వ ఉన్నా కూడా బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది. ముందుగానే శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకున్నాం, ఎందుకంటే ఆయిల్లో వేస్తే చిటపటలాడుతుంది కాబట్టి. అలాగే నీళ్ళు పడ్డా కూడా మనకు నిల్వ ఉండదు. కరివేపాకునైతే తడి లేకుండా పొడి బట్టలో అయితే తుడిచిపెట్టుకున్నాను. తర్వాత ఈ చింతపండునైతే కంప్లీట్గా నేను రసం తీసి ముందుగానే పెట్టుకున్నానండి. నేను బాగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండునైతే నేను హాఫ్ కేజీ అంతా తీసుకున్నాను. ఇలా చిక్కగా చేసుకోవడానికైతే ఇందులో వేసేసాము. ఇందులో చిక్కగానే ఉందండి. పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మనం ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసాం కాబట్టి ఇప్పుడు అన్నిటినీ మరగనివ్వాలండి. చింతపండు కంప్లీట్గా రసం తీస్తుంది. ఆ రసాన్ని అయితే వేసేయాలి. ఇందులో కొంతమంది పప్పుల పొడి లాంటివి వేస్తారు. మేమైతే ఇలా సింపుల్గా చేస్తాము.
ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేసుకుంటామండి. ఇలా తినాలనిపించినప్పుడు ఇలా ఇస్తాం. ఇందులో అన్నీ వేసుకోవాలండి. దీనికి పట్టినవి తగినంత పసుపు వేసుకోవాలి. కొంచెం కలర్ కూడా వస్తుంది కాబట్టి పసుపే. మేమైతే పసుపు ఇంట్లో బయట నుంచి తీసుకొచ్చుకోమండి. పసుపు కొమ్ములు తెచ్చి పట్టించుకుంటాము ఎండాకాలంలో. తర్వాత కొంచెం మెంతుల పొడి కూడా వేసుకోవాలి. దీనికి ముందే మనం మెంతులు కొంచెం వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఈ మెంతుల పౌడర్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో జీలకర్ర పౌడర్ జీలకర్ర పౌడర్ అంటూ ఏమీ వేయలేదండి. నేను కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాను. మెంతుల పొడి అయితే చేసి పెట్టుకున్నాను. ఇలా అంతా అయిన తర్వాత మంచిగా కలపాలండి. పసుపు అయితే టేస్టీగా తగ్గు టేస్టీగా ఉన్నట్టుగా ఉంటుంది. అలాగే రుచి కలర్ కూడా వస్తుంది కాబట్టి పసుపు కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. తర్వాత నేను ఇందులో నువ్వుల పొడి వేసుకున్నానండి. చాలా కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ కంటే ఎక్కువనే నువ్వుల పొడి అయితే వాడుతున్నానండి. ఈ నువ్వుల పౌడరు ముందుగానే వేయించి కడిగి వేయించిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకున్నాం. ఆ పౌడర్ ఇందులో వేసాము. ఇందులో జీలకర్ర పొడి వేయలేదు, మెంతుల పొడి మాత్రమే వేసుకున్నాము. రుచికి తగ్గట్టుగా ఇప్పుడైతే ధనియాల పొడి కూడా వేసుకున్నాను, మెంతుల పొడి వేసుకున్నాను. ఇవంతా బాగా ఫ్రై కావాలండి. ఫ్రై అయిన టైంకి మనం ఇందులో ఉప్పు వేసేసుకుంటే అయిపోయి. దొడ్డు ఉప్పు అయితే ఎక్కువగా వాడతాము, అందుకని కొంచెం దొడ్డు ఉప్పు వేసుకున్నానండి. కొంచెం అంటే దా ఈ పులిహోర చింతపండుకు తగ్గట్టుగా చిన్ దొడ్డు ఉప్పు అయితే వేసుకున్నాను. రాళ్ళ ఉప్పు అంటారు, గల్ల ఉప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు. మనం ఏ విధంగా పలికినా సరే అండి. ఇది రుచికి తగ్గట్టు వేసుకోవాలి. చింతపండు కాబట్టి పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా మంచిగానే పడుతుందండి. ఇలా నిల్వ చేసింది పది రోజుల వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంటుంది. ఉప్పు కరెక్ట్గా ఉంటే ఏదైనా సరే చక్కగా ఉంటుందండి. ఇలా అయితే సింపుల్గా పులిహోరకి రెడీ చేసుకున్నామండి చింతపండుది. ఇప్పుడు రెడీమేడ్లో మార్కెట్లో కూడా దొరుకుతుంది, అవి కూడా తెచ్చి కలుపుకుంటున్నారు. కానీ ఇంట్లో పెట్టుకుంది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇందులో ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ కూడా కలపలేము నిల్వ ఉండేటందుకు. ఇది బాగా అయితే మరగనివ్వాలండి. మరిగిన తర్వాతనే చల్లారిన తర్వాత నెక్స్ట్ డే కలుపుకోవచ్చు. ఆ రోజే కలుపుకోవాలంటే కూడా కలుపుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటే ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా చేసి పెట్టుకున్నామంటే రైస్ చేసి చల్లారబెట్టుకొని కలుపుకోవడానికి అప్పుడు మనం పెట్టుకొని పోవచ్చు. ఏదైనా టెంపుల్కి వెళ్ళాలంటే మాత్రం ఆ రోజే తీసుకెళ్ళాలని ప్రసాదంగా ఆ రోజే పెట్టుకోవాలి. ఇలా నెక్స్ట్ డే ఇవి మార్నింగ్ అట్లా తీసుకెళ్ళొద్దు కాబట్టి ఇవి నైట్ చేసుకుంటున్నామండి మేమైతే. ఒక పది నిమిషాలు అయితే బాగా మరగనివ్వాలండి. ఇది మరిగిన తర్వాత చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే, గాజు డబ్బాలో వేసి పెట్టుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక పది రోజులు నిల్వ అయితే ఉంటుంది. ఇలా మీలో ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి. కొంతమంది బెల్లం కూడా వేసుకుంటాం, మన ఇష్టానుసారం అండి. ఇందులో బెల్లం వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా అయితే పులిహోర రెడీ అవుతుందండి చింతపండుది. మీలో ఎంతమందికి చింతపండు పులిహోర అన్నం అంటే ఇష్టమో కమెంట్ చేయండి.